ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా, ఆఖరి నిమిషంలో నీ బాబాని సాయం కోరుతున్నావు కదా, నువ్వు వెంటనే వినాల్సిన మాట ఇది. ఇది విన్నాక నీ ఆశలన్నీ నెరవేరుతాయమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ జీవితంలో కొన్ని విషయాలు నీకు ఇష్టం లేకుండా, నీ ప్రమేయం లేకుండా జరిగాయి కదా, వాటిని తలుచుకొని బాధపడకు. ఇక నీ కర్మలన్నీ తీరిపోయాయి. నువ్వు నా దగ్గర ఏదైతే కోరావో అది నీకు తిరిగి నేను అందిస్తాను. ఇప్పుడు నీకు అర్థమైంది కదా బిడ్డా, కర్మదోషాల ఫలితాల వలనే ఇదంతా కూడా జరుగుతూ ఉందని. మంచి మంచి విషయాలు జరగాలంటే కొన్ని చేదు జ్ఞాపకాలను దాటాలని నీకు అర్థమైందా? ఇప్పుడు నీ సాయి మాటలు ప్రశాంతంగా విన్నావంటే నీకు ఆనందం దొరుకుతుంది. ఇవి పూర్తిగా విన్నావంటే నీ జీవితంలో ఏం జరగబోతోందో, ఏం జరుగుతుందో నేను చెబుతాను. ఇక నీ జీవితంలో జరిగేవన్నీ కూడా నీ మనసుకి నచ్చినట్టే జరుగుతాయమ్మా. అలా అన్నీ జరిగేలా నేను చూసుకుంటాను. మనసులో మంచి మాటలు, మంచి ఆశలు, మంచి ఆలోచనలే ఆలోచించు. నువ్వనుకున్నట్టే అన్నీ జరుగుతాయి. ప్రేమ అభిమానం కోసం తాపత్రయపడే వారికి స్వార్థం అనేది ఉండకూడదు. అలాంటి వారిపై దైవానుగ్రహం ఎక్కువ ఉంటుందని గుర్తించు. అలాంటి వాళ్ళు భగవంతుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదు. స్వయంగా ఆ భగవంతుడే వారిని వెతుక్కుంటూ వస్తారు. ఇప్పుడు కూడా నేను నిన్ను అలానే వెతుక్కుంటూ వచ్చాను. నీ మనసు ఆనందించే వార్త అతి త్వరలో నిన్ను చేరబోతోంది. ఇక నీ మనసు ఆనందంతో నిండిపోబోతోంది. ఈ విషయం చెప్పటానికే నేను ఈ రోజున నీ ముందుకొచ్చాను తల్లి. ఇది వింటూ ఉంటేనే నీ మనసు ఆనందంతో పొంగిపోతోంది కదా. నువ్వు ఈ జన్మలో ఎవ్వరికీ కూడా హాని తలపెట్టలేదు. కానీ నీ పూర్వజన్మ పాపకర్మల వలన ఇప్పుడు నువ్వు కష్టాలు అనుభవిస్తున్నావు.
ఇప్పుడు నువ్వు వాటన్నింటి నుంచి బయటపడబోతున్నావమ్మా. ఇక అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. కష్టాల్లో ఉన్నవారికి నువ్వు సాయం చేయవచ్చు, కానీ అహంకారంగా ఉన్నవారిని అస్సలు కాపాడలేము. ఈ విషయం నీకెందుకు చెబుతున్నానంటే నీకు రాబోయే కాలం మంచిగా ఉంటుందని చెప్పాను కదా. ఆనందంతో నీ మనసు నిండిపోబోతోందని కూడా చెప్పాను. అలాంటి ఆనందంలో నీకు అహంకారం రాకూడదని ముందుగానే నేను హెచ్చరిస్తున్నాను. ఇప్పుడు నీ మనసులో ఏం ఆలోచిస్తున్నావో నాకు అర్థమైంది. దానికి దిగులు పడకు బిడ్డా. నీకు తోడుగా నీ బాబాను నేనున్నాను కదా. ఇక నీ కర్మదోషాలన్నీ ఆఖరి ఘట్టానికి వచ్చేశాయమ్మా. ఇక దేని గురించి నువ్వు ఆలోచించకు. ఆలోచిస్తూ ఉండటం వలన నువ్వు అసలు ఏమీ చేయలేకపోతున్నావు. కాబట్టి వాటన్నింటినీ నా పాదాల చెంత వదిలేసాయి. నమ్మకంతో చిరునవ్వుతో నీకంతా మంచే జరుగుతుందని నమ్ము బిడ్డా. ఆ ఆలోచనలన్నీ వదిలేసి ఆనందంగా జీవించు. ఒక్క విషయం మాత్రం గుర్తించుకోమ్మా, మనసులో వేదన ఎక్కువైతే అది నీ మనసు భరించలేదు. కాబట్టి ఆ బరువుని పెంచుకోకు. నువ్వు ఎక్కువ కష్టపడుతూ ఉన్నావు. అందుకే తల్లి ప్రశాంతంగా ఉండమని చెప్తున్నాను. అప్పుడే నీ మనసు తేలిక పడుతుంది, సరైన ఆలోచనలు వస్తాయి. మిగతాదంతా నేను చూసుకుంటాను కదా. నేను నీకు తోడుగా ఉన్నాను బిడ్డా, నువ్వు ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మనం ఎంత మంచిగా ఉన్నా, ఎదుటివారికి ఎంత మంచి చేసినా, ఎంత మంచిగా ఆలోచించినా సరే మనం కొన్నిసార్లు కష్టపడుతూనే ఉంటామండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇక నా జీవితం ఇంతేనా, నేను ఎప్పుడూ కష్టపడుతూ ఉండాల్సిందేనా అని. దానికి కారణం ఏంటంటే మనం ఇప్పుడు ఎంత మంచిగా అయినా ఉండొచ్చు. ఒకవేళ పూర్వజన్మ పాపకర్మలు ఎక్కువైతే అవి మనం ఈ జన్మలో అనుభవించాలి అని రాసుంటే తప్పకుండా ఆ కర్మలను మనం అనుభవించాలండి. మరి వాటికి పరిష్కారం లేదా అంటే ఉందండి. దానికి బాబాగారు ఏమంటారంటే, మీకు చేతనైనంత సహాయం పక్క వాళ్ళకి చేస్తూ ఉండండి, ఈర్షాద్వేషాలను పక్కన పెట్టండి, కష్టాన్ని మీ దగ్గరకు రానివ్వకూడదు అని మీరు దృఢంగా నిశ్చయించుకోండి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే మనలో చాలామందికి ఒక సందేహం రావచ్చండి, నేను ఎప్పటి నుంచో చాలామందికి సహాయం చేస్తూ ఉన్నానే, అయితే నా కర్మదోషాలు ఇంకా తీరలేదా అని. దానికి బాబాగారు చెప్పే సమాధానం ఏంటంటే, మీరు సహాయం చేయవచ్చు, కానీ ఒక గర్వంతో చేసినటువంటి సహాయం మీ పాపకర్మలను తొలగించలేదు అని బాబాగారు అంటూ ఉన్నారు. అంటే మనం సహాయం చేసేటప్పుడు నిర్మలమైనటువంటి మనసుతో ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా మనం సహాయం చేయాలి.
అప్పుడే మన పాపకర్మలను మనం తగ్గించుకునేదానికి ఒక వీలుంటుందండి. అలాంటప్పుడు మాత్రమే మన పాపకర్మలన్నీ కూడా తొలగిపోయి మనం ఒక మంచి జీవితాన్ని పొందటానికి అవకాశం ఉంటుందని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అందుకే మనం సహాయం చేసేటప్పుడు మన మనసులో ఎలాంటి గర్వం ఉండకూడదండి, ఎలాంటి ప్రతిఫలం తీసుకోవాలన్న ఆశ ఉండకూడదు. మనం సహాయం చేస్తున్నాడని సహాయం పొందేవాడిని తక్కువగా చూడకూడదు. ఇవన్నీ కూడా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఎంత మంచి చేసినా సరే మన మనసులో నేను ఇంకా కష్టపడుతూనే ఉన్నాను, నా బాధలు తీరుతాయా, బాబాగారు నన్ను కరుణిస్తారా అనేటువంటి సందేహాలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోవద్దు. ఒకవేళ అలాంటి సందేహం మనసులో ఉంటే జీవితంలో మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండలేమండి. అందుకే ప్రతి ఒక్కరికి బాబాగారు మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్, బాబాగారు మీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తారు. మీకు ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి సందేహాలున్నా వాటన్నింటినీ తీసుకుపోయి బాబాగారి పాదాల చెంత పెట్టేసేయండి. మీరు ప్రశాంతంగా ఉండండి, మీరు పూర్తి విశ్వాసంతో ఉండండి. తన బిడ్డలందరినీ కూడా ఒక ఉన్నతమైనటువంటి శిఖరాలకు చేర్చేటువంటి బాధ్యత బాబాగారు తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇది నేను చెప్పే మాట కాదండి, స్వయంగా బాబాగారు చెప్పిన మాట. ప్రతి ఒక్కరికి, ప్రతి బాబా బిడ్డకి కూడా మంచి జరుగుతుంది. ఒక అందమైన భవిష్యత్తును మీ చేతిలో పెడతారండి బాబాగారు. ఇక ప్రశాంతంగా ఉండండి ఫ్రెండ్స్, ఎప్పుడూ ఆనందంగా ఉండటానికి ప్రయత్నించండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.